అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూసిన హిందువుల అయోధ్య కల తీరిపోవడంతో దేశమంతా సంబరాలు చేసుకున్నారు. రామరాజ్యం వచ్చేసిందని సంతోషంలో ఉన్నారు. పైగా ప్రతి ఒక్కరూ బాలరాముడి రూపంను చూసి మురిసిపోయారు. బాలరాముడు స్వయంగా మనవైపు చిరునవ్వుతో ప్రేమగా చూస్తున్నాడు అన్నట్లుగా ఉన్నాడు. ఇక రామ్లాల్ ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవడంతో బాలుని రూపంలో ఉన్న రాముణ్ణి చూసి ప్రతి ఒక్కరూ తెగ మురిసిపోయారు. ఇంత అందంగా స్వయంగా రాముడే దిగి వచ్చాడు అన్నట్లుగా విగ్రహంను తయారు చేసిన శిల్పి arunyogiraj యొక్క గొప్పదనంకు ప్రతి ఒక్కరూ ఫిదా అయ్యారు. అయితే ఇదిలా ఉంటే arunyogiraj బాలరాముడి విగ్రహం చెక్కినందుకు ఎంత తీసుకున్నాడు అనేది బాగా చర్చగా మారిన సంగతి తెలిసిందే. మరి ఆయన శ్రీరామ ట్రస్ట్ నుండి ఎంత తీసుకున్నాడో అనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరి వరకు చూడండి. ఇక పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే బాలుని రూపంలో చూడచక్కగా ఉన్న రామ్లాల విగ్రహంను arunyogiraj ఇంత అద్భుతంగా చెక్కడంతో దేశ విదేశాల్లో ఉన్న రామభక్తులంతా మెచ్చుకున్నారు. అంటే ఆ విగ్రహంను చూస్తే ప్రాణం పోసుకున్నట్లుగా స్వయంగా రామ బాలుడిగా ఉన్నప్పుడు ఇలానే ఉన్నాడా అన్నట్లుగా రూపొందించాడు. ఇంత అద్భుతంగా బాలరాముడి విగ్రహం తయారు చేసిన arunyogiraj ఒకేసారి సెలబ్రిటీ అయ్యాడు. దీంతో అరుణ్ బాలరాముడి విగ్రహం తయారు చేసినందుకు ఆలయ ట్రస్ట్ అధికారుల నుండి ఎంత డబ్బు తీసుకున్నాడు అనే విషయం గురించి కూడా చాలా మంది ఆరా తీశారు. దీంతో శ్రీరామ్ ట్రస్ట్ అధికారులు కూడా arunyogiraj ఇంత చూడచక్కగా విగ్రహంను చెక్కడంతో ఫిదా అయ్యి అతడికి డబ్బు ఇవ్వాలని అనుకున్నారు. అయితే అరుణ్ మాత్రం ఆ డబ్బులను తీసుకోవడానికి అస్సలు ఇష్టపడలేదు. ఆ శ్రీరాముడికి తాను సహాయంగా ఇది చేశాను అని, అంతేకాని ఒక్క రూపాయి కూడా తీసుకోను అని ముందే చెప్పాడని తెలిసింది. అయితే నిజానికి అయోధ్య రామ మందిర ట్రస్ట్ అధికారులు బాలరాముడి విగ్రహంను దైవత్వం ఉట్టిపడేలా తయారు చేయడానికి దేశంలో ఉన్న ప్రముఖ శిల్పులను కోరారు. దీంతో వాళ్ళంతా బాలరాముడి విగ్రహంను అధికారులు చెప్పినట్లుగా పూర్తి చేయగా అందులో arunyogiraj చెక్కిన బాలరాముడి విగ్రహం నచ్చడంతో ఆ విగ్రహంకే ప్రాణప్రతిష్ఠ చేశారు. అయితే యోగిరాజ్ ఒక్క రూపాయి కూడా తీసుకోకపోగా కేవలం ట్రస్ట్ అధికారులు మాత్రం ఆయనకు సౌకర్యాలు అయితే అందించారు. అలా arunyogiraj డబ్బులు కూడా తీసుకోలేదని పేరు బాగా మారుమోగింది. దీంతో అతని వ్యక్తిగత విషయాలు కూడా బయటకు వచ్చాయి.
అలా arunyogiraj మైసూరుకు చెందిన వ్యక్తి అని, అతని కుటుంబం ఐదు దశాబ్దాలుగా విగ్రహాలను తయారు చేస్తుందని తెలిసింది. ఇక అరుణ్ తాతలు ముత్తాతలు మైసూర్ రాజుల దగ్గర గొప్ప శిల్పులుగా పేరు తెచ్చుకున్నారట. తండ్రి బసవన్న కూడా గొప్ప లెజెండరీ శిల్పి అని తెలిసింది. నాటి ప్రధాని నెహ్రూ కూడా బసవన్న శిల్పకళ నైపుణ్యం చూసి మంత్రముగ్ధులయ్యారట. ఇక నెహ్రూకు కూడా ఒక గొప్ప శిల్పంను బహూకరించారట ఆయన. ఇక అరుణ్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో జన్మించగా కాస్త ఊహ వచ్చినప్పటి నుండి తన తండ్రి నుండి శిల్పకళ నేర్చుకున్నాడని తెలిసింది. అంతేకాదు అరుణ్ ఎంబీఏ కూడా పూర్తి చేసిన తర్వాత రెండు వేల ఎనిమిది నుండి అరుణ్ కూడా విగ్రహాల తయారీని ప్రొఫెషన్ గా తీసుకున్నాడట. అలా రాముడి విగ్రహం తయారు చేయాలన్న అవకాశం అరుణ్ యోగిరాజుకు వచ్చింది. ఇక కొంత భాగం ఇంటికి తెచ్చుకొని తన కొడుకు మొదలుపెట్టిన ఈ విగ్రహ తయారీ యజ్ఞాన్ని ఆశీర్వదించాలని రాముణ్ణి కొలిచిందట. ఆ తర్వాత భార్య విజేత యోగిరాజ్ అలాగే పిల్లలకు దూరంగా వెళ్ళిపోయాడట arunyogiraj. అలా ఆరు నెలల పాటు కుటుంబానికి దూరంగా ఉండి నిష్ఠతో ఏకాగ్రతతో విగ్రహం తయారీ కోసం పనిచేశాడు. కనీసం ఆ ఆరు నెలలు పిల్లలను కూడా చూడకుండా రాముడి విగ్రహం తయారు చేయడంలో ఒక దీక్షతో నిమగ్నమయ్యాడు arunyogiraj. ఇక ఈ రాయితో విగ్రహంను చెక్కే సమయంలో ఎటువంటి గట్టి దెబ్బ లాంటిది తగిలినా కూడా విగ్రహం యొక్క ఆకృతి కోల్పోయే అవకాశం ఉంటుంది. అందుకే బాలరాముడి విగ్రహం తయారు చేయడానికి ఆరు నెలల సమయం తీసుకున్నాడు arunyogiraj. అయితే ముందు రాముడి బాల విగ్రహం అంటే రాముడికి బాలుడి పోలికలు ఉండేందుకు పేపర్ మీద ఎన్నో వంద రకాల రూపాలు డ్రాయింగ్ చేసుకున్నాడు arunyogiraj. చివరకు తనకు నచ్చిన రూపం ఎంచుకొని ఆరు నెలల పాటు కష్టపడి అద్భుతంగా చెక్కాడు. ఇక రాముడి విగ్రహం అంటే కేవలం రూపం మాత్రమే కాదు, పైన కిరీటం, బట్టలు, ఆభరణాలు ఇలా ప్రతి ఒక్కటి గొప్పగా ఉండేలా దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల కిలోల మధ్య బరువుతో విగ్రహంను చెక్కాడు. చివరకు పూర్తి కాగానే తన శిల్పాన్ని ట్రస్టుకు అప్పగించారు. దీంతో అందరి శిల్పులు చెక్కిన విగ్రహాలలో అరుణ్ యోగిరాజు చెక్కిన శిల్పి శ్రీరామ్ ట్రస్టుకు నచ్చడంతో ఈ విగ్రహమే ఎంపిక చేస్తామని చెప్పడంతో అరుణ్ కుటుంబ సభ్యులు సంతోషంలో మునిగారు. ఇంత గొప్ప అదృష్టం తమకు దక్కడం అనేది తమ వంశానికే చాలా గర్వంగా ఉందని పొంగిపోయారు. ఇక arunyogiraj అంతకుముందే ఎన్నో గొప్ప విగ్రహాలు చెక్కాడు. అందులో ఇండియా గేట్ దగ్గర ఉన్న సుభాష్ చంద్రబోస్ విగ్రహంను ఇతడే చెక్కాడు. అంతేకాదు కేదార్నాథ్లోని శంకరాచార్యుల విగ్రహం కూడా అద్భుతంగా చెక్కాడు. ఇక కర్ణాటకలోని చుంచన్ కట్టేలో ఇరవై ఒకటి అడుగుల హనుమాన్ విగ్రహంకు కూడా ఇతడే చెక్కాడు. ఇక మైసూరు జిల్లా కేంద్రంలోని పదిహేను అడుగుల అంబేద్కర్ విగ్రహం, స్వామి రామకృష్ణ పరమహంస విగ్రహం, నంది విగ్రహంతో పాటు బసవశంకరి దేవి విగ్రహం, మైసూరు రాజు జయాచ మహేంద్ర ఒడయార్ విగ్రహంతో పాటు ఎన్నో విగ్రహాలను చెక్కాడు arunyogiraj. ఇలా ఎన్నో విగ్రహాలను ఎంతో అద్భుతంగా చెక్కాడు. ఇక ఇప్పుడు దేశమంతా అరుణ్ యోగిరాజ్ను పొగడటంతో అతని కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషిస్తున్నారు. దీంతో అతని తల్లి కుటుంబం చెప్పిన విషయం ఏమిటంటే, ఒకే మాటను శిల్పకళలు ఆచరిస్తుంది. మనుషుల విగ్రహాలు చెక్కితే జీవత్వం ఉండాలి, దేవుడి విగ్రహాలు చెక్కితే దైవత్వం ఉట్టిపడాలి, అప్పుడే ఆ కష్టానికి తగ్గ ఫలితం ఉంటుందని చెబుతున్నారు. అందుకేనేమో బాలరాముడి విగ్రహంను దైవత్వం ఉట్టిపడేలా రూపొందించాడు arunyogiraj. కాబట్టే ఆ విగ్రహంలో రాముడు జీవం పోసుకున్నాడేమో అనిపిస్తుంది. నిజంగా ఆ బాలరాముడే విగ్రహం ప్రజలకే కాదు, ఆ రాముల వారికి కూడా తన రూపం నచ్చిందేమో, అందుకే ఆ విగ్రహంలో లీనమయ్యాడేమో అన్నట్లుగా అనిపిస్తుంది. ఇక మొత్తానికి అయోధ్య విషయంలో ఎన్నో ఏళ్ల కల తీరడంతో దేశంలో ఉన్న రామ భక్తులంతా సంతోషంలో ఉన్నారు. ఇక ప్రాణ ప్రతిష్ఠ మరుసటి రోజు నుండి సామాన్య ప్రజలకు బాలరాముణ్ణి దర్శించుకునే అవకాశం కల్పించడంతో అయోధ్యకు ఏకంగా కొన్ని లక్షల మంది భక్తులు చేరుకున్నారు. పైగా అయోధ్యకు చేరుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఉండడంతో దేశ ప్రజలే కాకుండా విదేశాల నుండి కూడా బాలరాముణ్ణి చూడడం కోసం తరలి వస్తున్నారు. ఇప్పటికే ప్రాణ ప్రతిష్ఠ వేడుక పూర్తయి పది రోజులకు పైగా దాటగా ప్రతిరోజు అయోధ్యకు దేశ విదేశాల నుండి లక్షల సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. పైగా బాలరాముడికి వస్తున్న హుండీ ఆదాయం కూడా మొదటి వారం రోజుల్లోనే కొన్ని కోట్లలో వచ్చాయి. నిజంగా ఇన్ని కోట్లలో విరాళాలు రావడంతో అక్కడి ప్రభుత్వం కూడా షాక్ అవుతుందని చెప్పాలి. ఇక ఆలయం నిర్మాణం పనులు మరికొంత భాగం ఉండగా అన్ని నిర్మాణ పనులు పూర్తయ్యాక రాముల వారు సీతమ్మ, లక్ష్మణ, హనుమాన్ తో పాటు దర్శనం ఇవ్వనున్నారు. ఈ విషయం తెలియక చాలా మంది భక్తులు అయోధ్యలో సీతమ్మ వారికి స్థానం లేదేమో అని చాలా కంగారు పడ్డారు. అలా ఈ విషయం అంతటా వ్యాపించడంతో అప్పుడు ఆలయ ట్రస్ట్ అధికారులు ఈ విషయం గురించి క్లారిటీ ఇచ్చారు. రామ మందిరం మొత్తం మూడు అంతస్తులలో ఉంటుందని, ఇక మిగతా పనులు పూర్తయ్యాక సీతారాములతో పాటు లక్ష్మణ, హనుమాన్ విగ్రహాలను కూడా ప్రతిష్ఠిస్తాము అని, అంతవరకు అయోధ్య రాముడు జన్మస్థలం కాబట్టి ముందుగా బాలరాముణ్ణి ప్రాణ ప్రతిష్ఠ చేశామని తెలిపారు. కాబట్టి మీకు కూడా బాలరాముణ్ణి దర్శించుకునే అవకాశం రావాలని కోరుతూ జై శ్రీరామ్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.